గుణత్రయ విభాగయోగం ముందు మాట 2. జీవులు లేదా జీవుడు ప్రకృతిలోని ఏదో ఒక విషయానికి, అంటే అది స్త్రీ కావచ్చు, రాజ్యం కావచ్చు, అంటే ప్రభుత్వం, పదవి, ఉద్యోగం, ఏదో ఒక విలాసం, వస్తువు, ఏదైనా కానీ ప్రకృతిలోని ఏదో ఒక విషయానికి ముగ్ధుడై తాను శరీరం కాదని విషయాన్ని మర్చిపోతాడు. ఆ విషయం కోసమే పాకులాడతాడు. ఇందుకు జ్ఞానులు కూడా మినహాయింపు కాదు. దీనికి కారణం మాయ. ఈ మాయ సత్వ రజస్తమో గుణాల్లో ఏదో ఒక గుణంతో చేరి జ్ఞానాన్ని కూడా చెడగొడుతుంది. ఉదాహరణకు విశ్వామిత్రుడు మహర్షి ఉన్నాడు కదా, విశ్వామిత్రుడు వశిష్ఠుడి మీద పంతంతో రాజ్యాన్ని భార్యని వదిలి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మధ్యలో ఈ మాయ మేనక రూపంలో వచ్చింది. మాయ తన దగ్గరికి చేరంగానే తన జ్ఞానాన్ని, భార్యని, రాజ్యాన్ని వదిలి తపస్సు చేసుకున్నాను మర్చిపోయాడు. ఆ మాయకు లొంగిపోయాడు. పోనీ ఆయనేమో అప్పటికి చిన్న కుర్రాడు కూడా కాదు, అంతగా మాయలో పడ్డాడు. ఆ ప్రభావితం చేస్తుంది మాయ. ఇలా మనందరం ఏదో ఒక నిమిషంలో స్త్రీయో, వస్తువో, వైభోగమో, పదవో ఏదో ఒక విషయంలో మాయలో పడతాం. కానీ ఎంత త్వరగా ఆ మాయలోంచి బయటపడగలం అనేదే మనని నిజ జీవితంలో అయినా ఆధ్యాత్మిక జీవితంలో అయినా ప్రభావితం చేస్తుంది.